ఎప్పుడన్నా వచ్చినా అన్న జాతరకు?
చాలాసార్లు వచ్చినా, అంటే చిన్నప్పటి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు, కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని మొక్కి 2013లో అప్పుడు అనేక సార్లు వచ్చి నాకు ఒక మాట యాదుకున్నది. 2014లో తెలంగాణ బిల్ ఫిబ్రవరి 13 రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మన గద్దెల కాడికి వచ్చారు అనేది లెక్క కరెక్టేనా కాదు?
అవును అవును. అంటే మనం 60 ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి, తెలంగాణ కాంక్ష, అంతకుముందు కూడా ఎవరు వచ్చినా బెల్లం ముద్దలు పెట్టుకొని జై సమ్మక్క సారలమ్మ, జై తెలంగాణ అనేది
అవును, వేములవాడ ఉన్నప్పుడు కూడా శివరాత్రి ఉంటే కూడా
అనుకుంటూ వచ్చేది. ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కదా 2009 నుంచి 14 వరకు. ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటుంది, నాక మంచి అంటారు. నాక మంచి అంటే అది సెక్యూరిటీ. ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సారలమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని వీళ్ళు ఒక మంచలాగా హైట్ వేసుకుని, అది ఇప్పుడు మనము ఒక police check post లాగా ఇప్పుడు లాస్ట్కు మీడియా పాయింట్ అయిపోయింది దాని పేరు.
ఓకే, police check post పెట్టు. అదే
ఆడ ఉండంగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి, మేడం ఈరోజు పార్లమెంట్లోకి బిల్లు వచ్చింది, తెలంగాణ బిల్లు వచ్చింది, కానీ గొడవలు అయినాయి. ఎందుకంటే మేము ఆ జాతరలోనే ఉన్నాం కదా ఆ రోజు సమ్మక్క గద్దెన.
అదే రోజు నాకు ఎందుకు యాద తెలుసా, నా పెప్పర్ స్ప్రే అదే రోజు స్పీకర్కి అడ్డం నిలుస్తున్నాం మేము, బిల్లు పెడుతున్నంటే మొత్తం రాజగోపాల్ ముందు నుంచే బిల్లు పెట్టనీయం పెట్టనీయం అంటుండే.
అవును
ఎట్లా పెట్టనీయరు ఏందనే దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్కు హోమ్ మినిస్టర్ అడ్డం నిలబడ్డాం కదా, రా పెప్పర్ స్ప్రే కొట్టినాం.
అవునవును
అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి మాకు, ఎందుకంటే తల్లి అమ్మవారిని విశ్వాసం బాగా ముందు నుంచి కూడా అమ్మవార్లను మొక్కుడు, మనం జనరల్ గ్రామ దేవతలు వీకర్ సెక్షన్ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా.
అవును, మీరు రాలేకపోయారు ఆ సారి. అవును అవును అవును
సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్ స్ప్రే కొట్టినాం, మనం బచాయించినాం అనుకున్నాం. మేమంతా బచాయించడం, బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆ రోజు.
అవును అవును, ఇంట్రడ్యూస్.
అది చరిత్ర.
అవును
అమ్మలు కూడా గద్దెకి వచ్చిన రోజు కాబట్టి
వచ్చిండ్రు. అంటే మాకు కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం అరే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు.
స్పిరిట్ స్ఫూర్తి
ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న 60 ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు.
తీసుకొచ్చారు.
అక్కడున్న తల్లి సోనియమ్మ కూడా, వాళ్ళిద్దరు కూడా ఉండే సరే, సుష్మా స్వరాజ్ కూడా పాపం ఆమె కూడా చేసింది.
అవును, సుష్మా స్వరాజ్ గారు కూడా దాని దేని కాదు, అవును
వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు, సోనియమ్మ, సుష్మా స్వరాజ్, అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం.
అంతే,
చాలా మంది ఇంతమంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా, ఎవ్వరికేం కాదు, అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయితీగానే వస్తున్నది.
కరెక్ట్ కరెక్ట్.
ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడము, ఆ 3 రోజులల్లా ఇంత బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఒక అద్భుతం.
భగవత్ సంకల్పే. భగవత్ సంకల్పం. ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా, పెద్ద అంటే తప్పు జరిగిందనో లేదా అటువంటి ఏం లేకుండా పోతుంటుంది కదా. చాలా చాలా అమ్మవారి దయ తప్ప అది ఎవరో మనందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ వేస్ట్ ఇవన్నీ.
అవును అదే అవును.